పెట్టుకోవు. ఈ భూమి ఆకాశము గతించినను నా మాటలు ఎన్నడూ గతించలేని మాటలు. ఆత్మీయంగా దేవుని కొరకు బ్రతకాలని ఆలోచన కలిగి నీ కుటుంబాన్ని సరి చేసుకుని, నీ భర్తను నీ లోపరుచుకుని దేవుని వైపు మనం చూడాలి, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి అని చెప్పి ఆలోచన చేస్తుంది ఆత్మ. దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు, నీ మీదికి వచ్చినప్పుడు ఏమొస్తుందమ్మా నీకు? కొత్త మనసు, కొత్త మనసు, నూతన బలము, నూతన శక్తి, నూతన సృష్టిగా నిన్ను తయారు చేసేవాడిగా ఉంటూ ఉన్నాడు. ఎప్పుడు? దేవుని ఆత్మ దిగినప్పుడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలుగును. ఎంత చక్కటి మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అక్కడ మొట్టమొదటి మాట ఏంటంట? నా కృప నీకు చాలును. రెండో మాట ఏంటంట? ఆత్మ దిగి వచ్చినప్పుడు నీకేమొస్తుంది? కొత్త మనస్సు, కొత్త మనసు వస్తుంది. రెండో మాట విన్నాం. మూడో మాటలోకి వెళ్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనము.
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారికే,
చదువుమా.
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారికే ప్రేమించిన యెడల
మీరు ప్రేమించిన వారినే ప్రేమించిన ఎడల మీకు ఏమి ఫలము కలుగును, ఏమి ప్రయోజనము?
మీకేమి ఫలము కలుగును?
ప్రేమించే వాళ్ళ ప్రేమిస్తే ప్రయోజనం ఏంటి? నా ఉద్దేశం అది కాదు, నా ఆలోచన అది కాదు. తెలియని వాళ్ళకి తెలియజేయి, నశించిపోయి ఆత్మను వెతికి రక్షించు. నీ కొత్త మనసును నేను ఆత్మను మీ మధ్యలో ఉంచాను, నీ మీద ఉంచాను. నీ కొత్త మనసు వచ్చింది కదా, నీ పాతది గతించిన ఇదిగో కొత్తదాయను.
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని మిమ్మల్ని ప్రేమించిన వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని ప్రేమించిన ఎడల నీకేమి ఫలము కలుగును.
ఫలము కలుగును. సుంకరులను
ఏమన్నా ఫలం వస్తుందా? ఏమన్నా ప్రయోజనమా? సరే, హల్లెలూయా. చాలా చక్కటి. ఏమన్నా ప్రయోజనమా చెప్పాలండి? ఏమన్నా ప్రయోజనమా? ప్రయోజనము లేదు. ప్రేమించే వాడిని ప్రేమిస్తే ప్రయోజనం ఏంటి? ప్రేమించిన లేని వాని గురించి ఆలోచించంటున్నాడు. నా ఉద్దేశం అది కాదు. చదువుమా ప్రేమ గురించి. ప్రేమించే వారిని ప్రేమిస్తే ప్రయోజనము లేదు.
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని మిమ్మల్ని ప్రేమించిన వారిని
మీరు మిమ్మును ప్రేమించే వారిని అంటే మీరు నన్ను ప్రేమిస్తే నేను మిమ్మును ప్రేమించిన ఎడల ఏమన్నా ఫలం ఉందా?
ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
ఫలితం ఉందా? ప్రేమ తెలియని వారికి తెలియజేయి. చెప్పానా లేదా అయ్యగారు? నీకు చెప్పానా లేదా? ఈరోజు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇదే మాట్లాడబోతున్నాడు. నువ్వు వచ్చా చప్పట్లు కొట్టండి ఆయన కొరకు.
చాలా చక్కటి సమయము, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. అన్నగారికి ఒకప్పుడు నేను సువార్త చెప్పాను, కానీ ఆయన వచ్చిన వెంటనే అక్కడ కూడా అక్కడే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన దేవుడు ఇక్కడ కూడా ఈయన దగ్గర ఇప్పుడు ఈ రోజు వచ్చాడు. ఈ రోజు కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. చదువుమా. ప్రేమించే వారి ప్రేమిస్తే ప్రయోజనం ఏంటి?
మిమ్మల్ని మీరు ప్రేమించిన వారిని ప్రేమించిన వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
మిమ్మల్ని మీరు ప్రేమించిన వారిని ప్రేమించిన ఎడల ఏమి ఫలము కలుగును?
సుంకరులను అలాగే చేయుచున్నారు కదా.
సుంకరులను అలాగే చేయుచున్నారు. సుంకరులాగా మనం ఉండకూడదు. నశించిపోయే ఆత్మను వెతికి రక్షించాలి. తెలియని వాళ్ళకి తెలియజేయాలి. ప్రేమ గురించి తెలియని వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళ ఆసక్తి పెంచాలి. వాళ్ళకి తెలియని వాళ్ళకి మనము పరలోకం నుండి వచ్చిన వారు నైనా మనము పరలోకానికి మనం వెళ్ళాలి. ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఎవరి మార్గం గుంట వెళ్ళాలి?
దేవుని మార్గం.
దేవుని మార్గం. ఏ మార్గము? దేవుని మార్గము యేసుక్రీస్తు ప్రభు మార్గము గుంట వెళ్ళాలి.
యేసు
ఆయన సరళం చేశాడు. ఆయన పరలోకము నుండి దిగి వచ్చాడు. ఆయన మన కొరకు రిక్తుడు అయి మన కొరకు ప్రాణాన్ని పెట్టి రక్తమును కార్చి నీ తల్లి చేయలేని త్యాగాన్ని, తండ్రి చేయలేని త్యాగాన్ని, మన బంధువులు, స్నేహితులు, మిత్రులు ఎవరు చేయలేని త్యాగాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరూ భూమిపైన ఉన్న మానవులందరినీ కూడా వాళ్ళు చేసిన పాపాలకి, వాళ్ళు చేసిన అపరాధములకి, వాళ్ళు చేసిన నేరాలకి, వాళ్ళు చేసిన ఘోరాలకి ఏం చేశాడో దేవుడు? ఈ చేతులు చేసిన పాపానికి చేతులు మేకులు కొట్టుకొని దాని నుండి రక్తం కారినప్పుడు పరిశుద్ధత. ఈ కాళ్ళు పాప మార్గంలో నడిచాయి, కాలు మీద కాలు పెట్టుకొని కొట్టినప్పుడు దాన్ని రక్తం కారినప్పుడు నీవు చేసిన పాపానికి తన పాదముల నుండి రక్తము కారినప్పుడు విముక్తి. అక్కనక చెల్లెనక వ్యభిచారం చేసి ఉంటావు, పనుకున్నప్పుడు పక్కన బల్లిపోటు పొడుచుకున్న ఆ పాపానికి ప్రాయచిత్తం, ఆ రక్తము కారినప్పుడు పరిశుద్ధత. చెడ్డ తలంపులు ఎక్కడి నుంచి వస్తాయి మనకి? ఎక్కడి నుంచి వస్తాయి? గట్టిగా చెప్పుమా. మెదుడులో నుంచి వస్తాయి ఆలోచనలు, చెడ్డ తలంపులు, ఆలోచనలు. ఒకరు చెడపాలన్నా మోసం చెయ్యాలన్నా ఎక్కడి నుంచి పుడతాయి నీకు ఆలోచనలు? మెదుడులో నుంచి వస్తాయి. ఈ మెదడుకు చెడ్డ తలంపు చేశారు కాబట్టి, చెడ్డ ఆలోచించారు కాబట్టి తలకు ముళ్ళు కిరీటం ధరించుకున్నప్పుడు రక్తము కారినప్పుడు విడుదల. అర్థమైందా? చాలా చక్కటి మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. చదువు నాన్న. ఎంత చక్కటి మాటలు. ప్రేమించే వారిని ప్రేమిస్తే ప్రయోజనం లేదు, నశించిపోయి ఆత్మను వెతికి వెతికి రక్షించాలి. అన్నగారికి అలాగే సువార్త చెప్పాను. అన్నగారు రమ్మంటే ఖచ్చితంగా వస్తానన్నాడు, మాట ఇచ్చాడు, మాట వచ్చాడు ఖచ్చితంగా. ఆయనకి ఒకసారి ఇంకొకసారి క్లాప్స్ కొడదాం దేవునికి మేము.
ఒక్కరోజు ఒక పాపి మారడం దేవునికి చాలా సంతోషమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నశించిపోయే ఆత్మను వెతికి రక్షించమంటే ఆయన ఇక్కడికి రక్షించాడు దేవుడు, ఇక్కడికి నడిపించాడు అన్నగారిని. ఆయనకి క్లారిటీ ఇవ్వబోతూ ఉన్నాడు, ఆయన జీవితాన్ని పొడిగిస్తూ ఉన్నాడు, ఆయనకు బ్రతుకిస్తూ ఉన్నాడు. ఎందుకన్నా ఈ లోకానికి నేను వచ్చాను, ఎందుకొరకు నేను ఇలాగే ఉన్నాను, నాకు ఎవరు ఆశ్రయించేవారు లేదు, ఎవరు నన్ను రక్షించేవారు లేరు, నేను చాలా చోట్ల వెళ్ళాను, చాలా చోట్ల నేను తిరిగాను, చాలా చోట్ల ఒక్కరు కూడా నాకు క్లారిటీ ఇవ్వలేదు. ఎలా ఉండాలి అంటే అన్నగారికి ఒకటే ఒకటి చెప్పాను, అయ్యగారు మీరు రండి, దేవుని దగ్గరికి రండి, యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప మీరు తండ్రి దగ్గరకు చేరుతారంటే ఖచ్చితంగా వస్తానని మాట ఇచ్చాడు. అన్నగారు వచ్చారు, ఆయనకి చాలా సంతోషం. కానీ అక్కడ ఇంకొక మాట నేను తెలియజేస్తూ ఉన్నాను. రోమీయులకు రండి, రోమా కొత్త గ్రంథం 12వ అధ్యాయం, 12వ అధ్యాయం 12వ వచనం.
నిరీక్షణ గలవారై
నిరీక్షణ గలవారై సంతోషించుచు
సంతోషించుచు క్షమయందు ఓర్పు గలవారై
ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టదల.
ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి.
హల్లెలూయా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన. ఏం కలిగాలి, ఏమి ఉండాలి? ఓపిక. ఓపిక మనిషికి ఎంతో అవసరము, అవసరము, ఓపిక అవసరము. నీవు మాట్లాడడానికి నిదానించాలి, వినడానికి వేగలపడాలి, వినడానికి పెద్ద చెవులు చెయ్యాలి. దేవుని మాటలు వినాలంటే మాట్లాడేది అనవసరంగా మాట్లాడితే దేవునికి ఇష్టం లేదు. జాగ్రత్తగా మాట్లాడాలి, అంతే కదండి? అంతేనా? ఏమంటున్నాడు చదువుమా మరొకసారి.
నిరీక్షణ గలవారై.
నిరీక్షణ, నిరీక్షణ అంటే ఎదురు చూడడం, వేచి ఉండడం, వెయిట్ చేయడం. దేవుని ఆశీర్వాదాల కొరకు, ఆయన దీవెనల కొరకు, ఆయన ప్రసన్నత కొరకు. నీ స్థితిగతులు ఆయన మార్చేస్తాడు. ఆయన ఎదురు చూసేవాడు అయి ఉండాలి. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతి లేక సమాధానం లేక ఈ లోకంలో కొట్టుముట్టులాడుతున్నావు. ఎదురు చూడు, నేను వస్తాను, నేను రాకట సమీపం దగ్గరున్నది. నీ మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభుని నా కుమారుని లోకానికి పంపించాను. ఆయన నమ్ముకొని నువ్వు రక్షణలో ఉంటే నేను వచ్చే సమయంలో నిన్ను నేను తీసుకుని వెళ్ళి పరలోకంలో ఉంచుకుంటా. అక్కడ ఏడుపులు, కన్నీరు, దుఃఖములు, బాధలు ఏమాత్రము ఉండవు. ఒకసారి చప్పట్లు కొడదాం దేవుని మహిమ కలగ గట్టిగా.
నిరీక్షణ కలిగి
గలవారై సంతోషించుచు
గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు కలిగి ఉండాలి.
శ్రమయందు ఓర్పు గలవారై
ఏమంట? శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీరు వస్తాయి. అవన్నిటిని ఏం కలిగి ఉండాలి? తాత్కాలానికి మాత్రమే. శాశ్వతంగా ఉంటాయా నీకు శ్రమలు? ఉండవు. సంతోషం శాశ్వతంగా ఉంటుందా? ఒక్కరిని చూపించండి ఈ ప్రపంచంలో, ఒక్కరిని, నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను శ్రమలే లేవు నాకు, లే కష్టాలంటే ఏమో తెలియదని వారిని చూపించండి చూద్దాం. రెండు చక్కెర లాంటివి కాబట్టి బండి లేక ఉండాలంటే ఏం కావాలి? రెండు ఉండాలి. సుఖం ఉండాలి, దుఃఖం ఉండాలి. సుఖ దుఃఖములు రెండు దేవుడు చక్కెర లాంటివి జతపరిచాడు దేవుడు. అలాంటి స్థితిలో నుండి దేవుడంట చదువునానా, ఓపి సంతోషం కలిగి ప్రార్థన ఏం చేయాలంట?
ప్రార్థన
ప్రార్థన ఎందు ఏముండాలి?
పట్టుదల.
పట్టుదల. పట్టుదల. దేవుడంటే పట్టుదల ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. నీవు అనుకున్నది సాధించేంత వరకు ప్రభువా నేను వదిలిపెట్టను. నన్ను ఏమనుకున్నావు ప్రభువా? నీవు దీవించేంత వరకు నేను వదిలిపెట్టను, నేను అనుకున్నది సాధించేంత వరకు నిన్ను వదిలిపెట్టను. అలాంటి పట్టుదల కలిగి ఉండాలి మనము. దేవుడు అప్పుడప్పుడు భలే నమ్మకమైన దాసురాలా, నమ్మకమైన వాడా, నా బిడ్డ అడుగుతున్నది నీ కొరకే నాయనా, నీకు సమాధానం ఇవ్వాలని, నా బిడ్డ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నేను ఉంచాను. కానీ నీవు క్రియలు బట్టి, నీవు చేసే పనులను బట్టి కష్టాలు తెచ్చుకున్నావు నాయనా, బాధలు తెచ్చుకున్నావు. ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలనేది నా ఉద్దేశం. నా బిడ్డలు ఎప్పుడు బాధపడకూడదు, ఏది తక్కువ కాకూడదు. ఈ లోకంలో అన్ని కూడా సమృద్ధిగా నేను ఉంచాను నీకు ముందుగానే. ఈ జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ప్రేమ చేత నిన్ను ఎన్నుకున్న దేవుడు అయి ఉన్నాడు.
ఆయన ప్రేమ చేత మనం
నీకు అన్ని సమృద్ధిగా నీవు రాకమునుపు అంత సిద్ధపరిచి ఉన్నాడు. ఈ పండ్లు కావచ్చు, ఎంత భూమి పైన ఈ భూమిని గట్టిపరిచి మానవుడు నివాసం చేయడానికి ఈ లోకంలో భద్రపరచడానికి ముందుగానే సిద్ధపరిచి ఉన్నాడు. హల్లెలూయా.
దేవునికి మహిమ.
ఎంత చక్కటి మాట. ప్రార్థన ఎందు ఏం చేయాలంట? పట్టుదల ఉండాలి. పట్టుదల, నిరీక్షణ, ఓపిక, సహనం. ఏదో 2 రోజులు వచ్చాము, ఏదో 2 రోజులు వచ్చి దేవునికి ప్రార్థన చేసుకుని నాకేం కాలేదే, నాకేం రాలేదే, నేను అనుకున్నది జరగలేదే అనుకుంటూ ఉంటారు. అది కాదు. అది నువ్వు వచ్చేంత వరకు నీవు మనసును చూస్తాడు, అంతరంగమును చూస్తాడు, ఈ యథార్థమైన హృదయాన్ని చూస్తాడు. నా బిడ్డ నా వైపే చూస్తూ ఉన్నాడు, నేను కనికరించక ఎవరు చూడాలి, నేను ఎవరు ఇవ్వాలి, ఇంటికి ఏది కొరత లేకున్నట్టు తీర్చేవాడు ఆయన. లోపలికి వచ్చినప్పుడు దీవెనలే, బయటికి వెళ్ళినప్పుడు దీవెనలే. నీ పంట, నేల పంట విషయంలో గొర్రెలు, మేకలు, దుక్కటెద్దులు, నువ్వు చేసే పనులు, చేసే ఆశ అన్నిటిని కూడా దీవింపబడను ఆయన. దీవించబడతాడు దేవుడు. అర్థమైందా? దీవించాలనే ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన కృప నీకు కావాలని దేవుడు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.